ఇంకా ఇక్కడి నుంచి అసలు స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా ఏమైంది, ఇప్పటిదాకా మీ కుటుంబం గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. రేషన్ కార్డు లేదు అంటే అక్కడ ఖాళీ పెట్టిరంటే మీకు రేషన్ కార్డు ఇవ్వాలని అర్థం. గట్ల ఇప్పుడు పథకాలు మనకు వచ్చి ఈ ప్రభుత్వం ఇవ్వాలనుకున్న పథకాల గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. అర్థమైందా? ఇందిరమ్మ ఇండ్ల పథకం నెక్స్ట్. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం చేయడం గురించి ఒకటి. అయితే దీంట్లో మీకు ఇల్లు లేకుంటేనే రాయాలి. ఇక్కడ రెండు అవకాశాలు ఉంటాయి. మీరు ఇక్కడ సపరేట్ రేషన్ కార్డు మీ కొడుకు వెళ్ళిపోయి మీ కొడుకు ఇల్లు లేదనుకోండి, ఇప్పుడు ఏమవుతుందంటే నేను, మా నాన్న, నా తమ్ముడు అందరం ఒకటే ఇంట్లో నివసిస్తున్నాం, కానీ నాకు రేషన్ కార్డు లేదు, నాకు ఇల్లు లేదు. అట్లాంటప్పుడు మా నాన్నకి ఇల్లు ఉంది కాబట్టి ఆయన అప్లై చేసుకుంటూ ఆయనకి ఇల్లు అక్కర్లేదు ఇక్కడ. కానీ నేను రేషన్ కార్డు సపరేట్ పోతున్నా కాబట్టి నాకు ఇల్లు కావాలి కాబట్టి నేను సపరేట్ నా భార్య నా పిల్లలు రాసుకొని నేను ఇంకో కొత్త ఫామ్లో ఇల్లు లేదని రాసుకుంటా, దాంట్లో తప్పేం లేదు. అట్లా రాసుకొని ఆర్థిక సహాయం కావాలంటే టిక్ పెట్టండి, రైట్. వికలాంగులకైతే 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఈ కాకుండా మిగిలిన వాళ్ళందరూ చాలామంది ఉన్నారు, వృద్ధులు, గీత కార్మికులు, డయాలసిస్ చేపించి కిడ్నీ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతు పెన్షన్లు, ఎయిడ్స్ వచ్చిన పేషెంట్లు, చేనేత కార్మికులు, బోధకాలు అంటే ఫైలేరియా వచ్చిన వాళ్ళు, బీడీ టేకేదారులు, వీళ్ళు మనకల్లు లేరు కొంతమంది. ఒకవేళ ఉన్నోళ్ళు గౌడ్స్ ఉన్నారు, గీత కార్మికులు, వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఇంతకుముందు పెన్షన్ లేదు కాబట్టి. పెన్షన్ ఇంట్లో ఈ ఏ కేటగిరీకి వచ్చినా వాళ్ళు మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ రాసేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. వికలాంగుల ఇంట మాత్రం కంపల్సరీ సదరన్ సర్టిఫికేట్ నెంబర్ వేయాలి. వికలాంగులకు తెలిసి ఉంటుంది, మనందరికి సదరన్ సర్టిఫికేట్ అని తెలియకుండా వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇన్ కేస్ సదరన్ సర్టిఫికేట్ ఇప్పటికైనా లేకున్నా మళ్ళీ కూడా మీరు సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ గవర్నమెంట్ హెడ్ క్వార్టర్లో సదరన్ సర్టిఫికేట్ డేట్లు ఇస్తున్నది, అప్లై చేసుకొని ఆ తేదీలో పోతే మీకు సదరన్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది. మళ్ళీ ఈ ఇయర్ నేను వికలాంగుని, నేను సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోలేకపోయినా నాకు 4,000 వస్తుంది, మళ్ళీ 6,000 కావాలని బాధపడాల్సిన అవసరం లేదు, ఇప్పటితోటి పోయిందని. మళ్ళీ 4 నెలల తర్వాత మళ్ళీ ఇదే ప్రోగ్రామ్ మళ్ళీ 8 రోజులు నడుస్తుంది, నిరంతరం నడుస్తుంది అనమాట.